Hello everybody, welcome back to PAVANAVI68 channel. Today's special is puri with green peas curry, my favorite. This recipe special is my mom style. So తప్పకుండా ట్రై చేయాలి మీరందరూ, పక్కా నచ్చుతుంది మీకు. సో ముందుగా కుక్కర్లో మనం ఆలూని వేసుకుంటున్నాం. అండ్ ఇక్కడ మసాలాకి రెడీ చేసుకుంటున్నాను. గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి రెడ్ చిల్లీ అస్సలు వేసేది ఉండదు. సో ఇది గ్రీన్ చిల్లీతోనే స్పైసీనెస్ ఎంత కావాలి అంత యాడ్ చేసుకోవాలి. అండ్ కొరియండర్ పౌడర్, గార్లిక్ కొద్దిగా, డ్రై కోకోనట్ లేదా ఫ్రెష్ కోకోనట్ అయినా పర్లేదు, ఇలా గ్రేటెడ్ చేసి పెట్టుకున్నది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కర్రీకి సరిపడా సాల్ట్ మనం ఇక్కడే యాడ్ చేసుకోవాలి. అది కూడా రాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా ఫైన్ పౌడర్ని గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీకి. సో ఇలా గ్రైండింగ్ చేసుకున్నాను. అక్కడక్కడ మనకి గ్రీన్ చిల్లీ ఉన్నా కూడా మనకి కర్రీలో టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. సో ఇప్పుడు కుక్కర్లో పొటాటోస్ అండ్ గ్రీన్ పీస్ని ఉడకపెట్టుకోవాలి ముందుగా. సో నేను 1 or 2 విజిల్స్కి పెట్టుకుంటున్నాను. ఇక్కడ మన ఆలు అండ్ గ్రీన్ పీస్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాను. చూసారుగా, ఇలా ఆలు అండ్ గ్రీన్ పీస్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను ముందుగా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అండ్ టమోటాస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు అండ్ అలాగే ఇవి వేగడానికి మాత్రమే లైట్గా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, త్వరగా ఫ్రై అయిపోతాయని.
మూత పెట్టుకొని ఆనియన్స్ అండ్ టమోటాస్ని బాగా వేయించుకున్నాను కదా. ఇప్పుడు దీనిలో మనం ఏదైతే మసాలాని గ్రైండింగ్ చేసుకున్నానో దానిని యాడ్ చేసుకుంటున్నాను. మసాలా యాడ్ చేసిన తర్వాత పచ్చి స్మెల్ పోయే వరకు బాగా వేయించుకోవాలి మసాలాని. మసాలాని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చి స్మెల్ పోయే వరకు. ఆ తర్వాత మనం ఏదైతే పొటాటోస్ అండ్ గ్రీన్ పీస్ని బాయిల్ చేసుకున్నామో విత్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీ దగ్గరికి వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. చూసారా, ఇక్కడ బాగా థిక్నెస్ అయితే వచ్చింది కదా. పొటాటోస్ని కొద్దిగా స్మాష్ చేసుకోవాలి, అన్నీ కాదు, ఒక్కొక్కటి అలా స్మాష్ చేసుకుంటే మనకి కర్రీ అనేది కొద్దిగా థిక్నెస్ అవుతుంది. అప్పుడు మనం పూరీలోకి తినడానికి బాగుంటుందన్నమాట. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేటింగ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా tasty recipe and easiest recipe ఇది. పూరీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను పూరీస్కి రెడీ చేసుకుంటున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. నార్మల్గా పూరీస్ మీడియం సైజ్లోనే చేసుకుంటారు. నేను ఇప్పుడు చిన్న చిన్న పూరీస్ క్యూట్ క్యూట్గా కనిపించాలని చిన్న చిన్న పూరీస్ చేస్తున్నాను. అండ్ వన్ థింగ్ that చిన్న చిన్న పూరీలు చేస్తే మనం ఒక 2 ఎక్స్ట్రా తినచ్చని Pavan feeling actually. So Pavan కోసం ఇలా చిన్న చిన్న పూరీస్ని చేస్తున్నాను. క్యూట్ క్యూట్ పూరీస్తో మన గ్రీన్ పీస్ కర్రీ కూడా రెడీగా ఉంది. సో ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe to PAVANAVI68 channel and let me know in the comment box how the curry is. Stay tuned for many more exciting videos from PAVANAVI68 channel. See you all. Take care. Bye bye. Have a nice day.